నెక్స్ట్ జి సిద్ధ రమేష్ గారు, G Narsagonda. Stethoscope and white coat ఇవ్వడం జరుగుతుంది వారికి. చప్పట్ల ద్వారా మీరందరూ కూడా ప్రతి ఒక్కరికి దాబెట ధర్మతేజ. జి సిద్ధ రమేష్ గారు, నర్సగొండ, ప్లీజ్. సిద్ధ రమేష్ దాబెట ముంగట. ఎస్కే అయాన్, ఎస్కే గౌసుద్దీన్. చప్పట్లు కొట్టాలి అందరూ. వెనకాల ఎండి ఒబేద్, ఎండి ఇబ్రాహీం గారు. ఇబ్రాహీం భాయ్ ఆజావ్. చప్పట్లు మర్చిపోతున్నారు వాళ్ళంతా. మనకు ట్రీట్మెంట్ చేసే డాక్టర్స్ తయారవుతారు. మీరు ఎంత చప్పట్లు కొడితే అంత మంచి ఇంజక్షన్లు ఇస్తారు. దా ముంగడు. చలో ఒబేద్ భాయ్ ఇచ్చే. నెక్స్ట్ గౌతమ్ ఖన్నా గారు, కె రమేష్ గారు. అన్న సీనన్న రండి, అన్న రండి,
అయిపోయింది, ఒకటే నిమిషం సీనన్న ఇక్కడ ఒక్కసారి
సీనన్న రండి, రండి రండి. గౌతమ్ ఖన్నా గారు, కె రమేష్ గారు, మీరు రండి రండి పై.